Badminton star Saina Nehwal Parupalli Kashyap తమ వివాహ బంధానికి ముగింపు పలుకుతున్నారు. పారుపల్లి కశ్యప్ తను విడిపోతున్నట్లు సైనా నెహ్వాల్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. జీవితం కొన్నిసార్లు మనల్ని విభిన్నంగా నడిపిస్తుంది. బాగా మాట్లాడుకున్న తర్వాత నేను కశ్యప్ విడిపోవాలని నిర్ణయించుకున్నాం. ప్రశాంతతను కోరుకుంటున్నాం. మా నిర్ణయాన్ని గౌరవించి మా ప్రైవసీకి రెస్పెక్ట్ ఇస్తారని భావిస్తున్నామంటూ సైనా నెహ్వాల్ పోస్ట్ పెట్టారు. అయితే ఈ విషయంపై పారుపల్లి కశ్యప్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్న సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్ గోపీచంద్ అకాడమీలో బ్యాడ్మింటన్ నేర్చుకుంటున్న టైం నుంచి స్నేహితులు. ఆ తర్వాత వీరి స్నేహం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారు. బ్యాడ్మింటన్లో సైనా నెహ్వాల్ మాజీ వరల్డ్ నెంబర్ వన్ ప్లేయర్ కాగా రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్లో కాంస్యం గెలుచుకుని అప్పటికి ఆ ఘనత సాధించిన తొలి భారతీయ ప్లేయర్గా చరిత్ర సృష్టించింది ఆమె. అదే ఒలింపిక్స్లో కశ్యప్ కూడా క్వార్టర్స్ చేరుకుని అక్కడ వరకు వెళ్లిన తొలి భారతీయ ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. కెరీర్లో వరల్డ్ నెంబర్ సిక్స్ వరకు వెళ్లిన కశ్యప్ ఇటీవలే రిటైర్మెంట్ ప్రకటించి గోపీచంద్ అకాడమీలోనే కోచ్గా పనిచేస్తున్నాడు. సైనా నెహ్వాల్ గాయం కారణంగా రెండు వేల ఇరవై మూడు నుంచి బ్యాడ్మింటనే ఆడడం లేదు.